Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus 7వ తరగతి తెలుగు వాచకంలోని మర్రి చెట్టు అనే పాఠం గురించి తెలుసుకుందాం. ఈ పాఠం రచించిన కవి త్రిపురనేని గోపీచంద్. ఈయన కాలం 8-9-1910 నుండి 2-11-1962 వరకు. త్రిపురనేని గోపీచంద్ కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు త్రిపురనేని రామస్వామి, తల్లి పేరు పున్నమాంబ. ధర్మవడ్డీ, మమకారం, తండ్రులు కొడుకులు, మాకున్నాయి స్వగతాలు, పోస్టు చేయని ఉత్తరాలు వంటి రచనలు చేశారు. వీరి పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే, నిత్యం మన పరిసరాల్లో ఉండే చెట్లు, జంతువులు, పక్షులు వంటివి మూగజీవులను చూస్తూ ఉంటాం. వాటికి కూడా కొన్ని ఆలోచనలు, అనుభవాలు, అనుభూతులు ఉంటాయి. వాటిని అవి తమ మాటల్లో వివరిస్తే ఎలా ఉంటుందో చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. మర్రి చెట్టు తన ఆలోచనలను మనకు ఈ విధంగా తెలియజేస్తుంది. ఏమంటుందంటే, నేనిప్పుడే చెరువుగట్టు మీద మొద్దునై పడి ఉన్నాను, మొద్దులా పడి ఉన్నాను. నా మొదలు రంపంతో కోసి పై భాగాన్నంతా కట్టెలుగా కొట్టారు. 10-12 కుటుంబాల వాళ్ళు ఆ కట్టెలన్నీ కూడా కింద పరుచుకొని లాట్ల కింద అమ్మి వాళ్ళు నన్ను ముక్కల కింద నరకడంలో లభించే లాభాన్ని చూస్తున్నారు. కానీ ఒక జీవిని ఇట్టే నాశనం చేస్తున్నామే అని కూడా వాళ్ళు ఆలోచించలేదు. నేను పుట్టినప్పటి నుంచి ఈ చెరువుగట్టునే ఉన్నాను. ఈ చెరువుగట్టునే పుట్టాను కూడా. నేను పెద్దదాన్ని అయిన తర్వాత ఊళ్ళో రైతులందరూ వచ్చి చెట్టు కింద కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. ఈ ఊళ్ళో ఎవరికీ తెలియని సంగతులన్నీ నాకు తెలుసు. ఎవరికి వారు తామే మేమున్నామనుకుని చెప్పుకునే రహస్యాలన్నీ కూడా ఎంత వద్దన్నా నా చెవిలో పడుతూనే ఉంటాయి. నేను ఆ రహస్యాలను మనసులో పెట్టుకుని ఉండేదాన్నే కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మరొకరి చెవిని పడనిచ్చేదాన్ని కాదు. పనులు లేని రోజుల్లో గ్రామస్తులకు నేనే ఆశ్రయం అయ్యేదాన్ని. వాళ్ళతో కలిసి కబుర్లు చెప్పుకోవడానికి, కాలక్షేపానికి పట్టణాల్లో క్లబ్బులు ఉంటాయని నేను విన్నాను. ఈ మధ్య మా గ్రామంలోని కుర్రకారు ఎక్కువ మంది పట్టణానికి రావడం మొదలుపెట్టారు. మరికొంతమంది చదువు నెపంతో అక్కడే ఉంటున్నారు. నెపం అంటే వంక. బడి ఉన్నంతకాలం అక్కడే ఉండి సెలవులకు ఇళ్లకు వస్తుండేవాళ్ళు.
క్లబ్బు సంగతి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే నేను విన్నాను. పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారట. ప్రపంచంలో జరిగే సంగతులన్నీ అక్కడికి వెడితే తెలుస్తాయట. అక్కడ గాలి కోసం పెద్ద పెద్ద ఫ్యానులుంటాయట. వాళ్ళ మాటలు వింటూ ఉంటే వాళ్ళ అమాయకత్వానికి నవ్వు వచ్చేది. క్లబ్బును గురించి ఎందుకింత గొప్పగా చెప్పుకుంటున్నారు వీళ్ళు అని విస్తుపోయేదాన్ని. విస్తుపోవడం అంటే ఆశ్చర్యపోవడం. ఆ క్లబ్బులు చేసే పని తరతరాల నుంచి నేను చేస్తున్న పనే. పిల్లలు పెద్దలు అందరూ కలిసి కాలక్షేపానికి నా దగ్గర వచ్చేవాళ్ళు. నా నీడలో కూర్చుని చక్కగా అనేక విషయాలు చెప్పుకుంటూ ఉండేవారు. పులిజూదం మొదలైన ఆటలెన్నో ఆడుకుంటూ ఉండేవారు. నేను వాళ్ళకి శ్రమ కలగకుండా చక్కగా గాలి వీస్తూ ఉండేదాన్ని. దాహమైతే చెరువులో నీళ్లు త్రాగేవాళ్ళు. నీళ్లు తాగి వచ్చి మళ్ళీ నా చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. నా నీడను గాలిని అలవాటు పడిన వాళ్ళు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండేవారు కాదంటే మీరు నా మాట నిస్సంకోచంగా నమ్మవచ్చు. అంటే సందేహం లేకుండా నమ్మచ్చు. ఇక కొత్తగా ఈ క్లబ్బులు వచ్చి చేస్తున్నదేమిటో నేను వాళ్ళ కంటికి అలవాటైపోయిన దాన్ని. ఇంకా మర్రి చెట్టు ఏమనుకుంటుందంటే, పైగా ఆశ్రయం ఇచ్చినందుకు వాళ్లను నేనేమీ అర్థించను, వాళ్లతో దమ్మిడి ఖర్చు పెట్టించను. దమ్మిడి అంటే ఒక పైసా కూడా ఖర్చు పెట్టించను. అందువల్ల నేనంటే వాళ్ళకి విలువ లేకుండా పోయింది. దీనికి తగ్గట్టు ఈ కాలం కుర్రకారు చీటికి మాటికి పట్టణం పోయి ఎక్కువ కాలం అక్కడే గడుపుతున్నారు. అందువల్ల వాళ్ళకి నా మీద దృష్టి పడడం లేదు. నిజానికి సహజంగా నాకున్న ఆపేక్ష వల్ల కానీ ఈ గ్రామస్తులను ఆదరణంగా చూడవలసిన అవసరం నాకు లేదు. అంటే వారికి ఏ విధంగానూ రుణపడి లేను. నేను ఒకరు నాటగా మొలిచిన దాన్ని కాదు. ఎవరో దయదల్చి ఇంత నీరు పొయ్యగా పెరిగిన దాన్ని కాదు. ఏ గాలికో విత్తుగా ఉండగా కొట్టుకు వచ్చి ఈ చెరువు గట్టు మీద పడి ఉంటాను. లేదా ఏ కాకి ముక్కు నుండో జారి పడి ఉంటాను. ఎక్కువగా ఊహలేని ఆ చిన్నతనంలో ఏం జరిగిందో చెప్పలేను. కానీ మర్రి చెట్టు నేను ఎవ్వరి మీద ఆధారపడలేదని నాకు జ్ఞాపకం ఉంది అంటోంది. ఇంకా మర్రి చెట్టు ఈ విధంగా అంటోంది, ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం నాకేముంది? నాకు కావలసింది ఏముంది? నేను పడిన ప్రదేశంలో ఉన్న సత్తువే నాకు చాలు. సత్తువ అంటే బలం. అప్పుడప్పుడు పడే వర్షపు జల్లులు, భూమిలో ఉన్న నిమ్మే చాలు. నిమ్మే అంటే తడి. కాస్త పెరిగి పెద్దదాన్నయిన తర్వాత నా వేళ్లే నాకు కావలసిన ఆహారాన్ని సమకూర్చి పెట్టాయి.
అంటే మనుషుల్లో జరుగుతున్నట్లు నేను బ్రతకడానికి మరొకరిని కష్టపెట్టాల్సిన పని లేదు. ఎవరికీ కించిత్ నష్టం కూడా కలిగించకుండా బ్రతకగలను. కించిత్ అంటే కొంచెమైనా. నా నీడలో మనుష్యులు చల్లదనాన్ని అనుభవిస్తూ విశ్రాంతి పొందుతూ ఉంటే నా పైన కొమ్మల్లో రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని కాపురం చేస్తూ ఉంటాయి. అవి నా వంటివే. వాటికి స్వార్థం అనేది లేదు. బ్రతుకులో ఉన్న ఆనందం కోసం ఒకరిని ఇబ్బంది పెట్టకుండా బ్రతుకుతున్న నిస్వార్థ జీవులు పక్షులు. ఒక్కొక్కప్పుడు అటువంటి వాటిని కూడా మానవులు ఇబ్బంది పెడుతుండేవారు. వాటి మీద రాళ్ళు విసిరి అవి అల్లాడిపోతుంటే వారు ఆనందపడేవారు. నేను ఏం చేసేది లేక ముక్కు మీద వేలేసుకుని చూస్తూ ఉండేదాన్ని. అటువంటి సమయాల్లో క్రింద ఉన్న మనుషులను వాళ్ళు చేస్తున్న ఘోరాపచారం తెలియజేసి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అనుకునేదాన్ని. కానీ మానవులు ఆనాటికే దిగజారి ఉన్నారు. ఇక వాళ్లకు చెప్పుకునేదేమిటి? సరే, అవి రెట్టలు వేస్తున్నాయి. కానీ వీళ్ళు చేసేదేమిటి? ఉమ్ముల మాట ఏమిటి? వాళ్ళు చేసే పనులు వాళ్లకు పట్టవు. వీళ్ళు పగలు పెద్ద మనుషుల్లాగాని రాత్రిళ్ళు చీకటిలో దూరం వెళ్ళడానికి భయపడి చుట్టుప్రక్కల ఇళ్ళ వాళ్ళు నా కింద అందరూ కూర్చునే చోట చేసి రెట్ట వేసిన పక్షుల మీద రాళ్ళు రువ్వేటప్పుడు వాళ్ళు చేసిన పనులు వాళ్ళకి జ్ఞాపకం రావు. నా కొమ్మల్లో మిగిలిన పక్షులతో పాటు ఒక కాకి కూడా గూడు కట్టుకుని ఉంది. కాకులు పక్షులతో కలిసి ఉండవు. ఎందుకనో ఈ కాకి నా అండన చేరింది. మిగిలిన పక్షులకు మళ్ళే కాకుండా ఎవరైతే ఉత్సాహంగా నా చెట్టు కింద కూర్చుని మాట్లాడుతూ ఉంటారో వాళ్ళ మీద టక్కున రెట్ట వేసి ఎగిరిపోయేది. గొప్పగా మాట్లాడుతున్న ఆ వ్యక్తి ముఖం అప్పుడు చూడాల్సిందే. అతన్ని చూసి మిగిలిన మానవులందరూ గుక్కలు పట్టి నవ్వేసేవారు. ఆ కాకి పనికి నాకు కూడా నవ్వొచ్చేది. నన్ను ఆశ్రయించిన ఈ పక్షులు మానవుల వల్ల ఈ కష్టాలకే కాదు, ఇంకా భయంకరమైన కష్టాలకు గురి అవుతూ ఉండేవి. అయితే ఈ కష్టాలు నిత్యం జరుగుతూ ఉండేవి. ఒకరోజు పిట్టలు కొట్టేవాడు వస్తున్నాడని పక్షులన్నీ తెలుసుకున్నాయి. కొన్ని పక్షులు భయంతో పైకి వెళ్ళిపోయాయి. వాటిల్లో కొన్ని మగ పక్షులే. మిగిలిన పిల్లలు లేని ఆడపక్షులు, పిల్లలున్న ఆడపక్షులు పిల్లలను విడిచి వెళ్ళలేక బయటికి కనబడకుండా గూళ్లలోనే కూర్చున్నాయి. పిల్లలను దగ్గరకు చేర్చుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూర్చున్నాయి.
పిట్టలు పట్టేవాడికి గూటిని పొడిచే ఆచారం ఉన్నదని వాటికి తెలుసు. ఒక పక్షి మాత్రం పిల్లలను వదిలి వెళ్ళలేక అక్కడే ఉంది. అందువల్ల పిట్టలు పట్టేవాడు ఆ పక్షి కడుపును పొడిచాడు. ఆ పక్షి కేరమని అరిచి ఆ పిట్టని సంచిలో వేసుకుని వెళ్ళిపోయాడు. మర్రి చెట్టు ఇదంతా చూస్తూనే ఉంది, కానీ దానికి నోరు లేదు కదా. మానవుల్లో మంచివాళ్ళు లేరని కాదు నా ఉద్దేశ్యం అంటోంది మర్రి చెట్టు. మంచివాళ్లే లేకపోతే ఈ లోకం ఇంకా ఎందుకు ఇలా ఉంటుంది? మానవుల్లో ఎక్కువ మంది మంచివాళ్లే. అయితే వాళ్లకు మాబోటి వాళ్ళ బంధాలను గ్రహించే స్పృహ తగ్గిపోయింది. ఇదివరకైతే ఎవరైనా మా మీదకు రాళ్ళు విసిరితే ఎందుకురా దాన్నట్లా కొడతావు అనేవారు. తెలియని వాళ్ళు మా కొమ్మలను విరిస్తే, పచ్చని చెట్టును విరిస్తే పాపంరా అనేవారు. మొక్కలను పీకితే కళ్ళు పోతాయి అనేవారు. ఇప్పుడు ఆ మాటలు ఎక్కడా వినపడ్డం లేదు. రోజులు అలా మారిపోయాయి. మరి మానవుల దృష్టి మారిపోయింది. ఇటీవల అంటే ఈ మధ్యలో నరసింహులు అనే యువకుడు మా గ్రామ పంచాయతీకి ప్రెసిడెంట్ అయ్యాడు. అతనిని నేను చిన్నప్పటి నుంచి ఎరుగుదును. నిన్న మొన్నటి వరకు ఆకతాయితనంగా తిరుగుతూ ఉండేవాడు. ఈ చెరువులోనే ఈదులాడేవాడు. నన్నెక్కి నా కొమ్మలను అనవసరంగా విరిచి పారేస్తుండేవాడు. గోల చేసి గూళ్ళల్లోని పక్షులను కొట్టేవాడు. అలాంటి వాడు ఇప్పుడు గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యాడు. అతను ఉద్యోగంలోనికి చేరినందుకు సంతోషించాను. ఎందుకంటే అతను ఎన్ని ఆకతాయి పనులు చేసినా అతనంటే నాకు ఇష్టంగానే ఉండేది. అతడు ప్రెసిడెంట్ అయినందుకు సంతోషంతో నన్ను చూడడానికి వచ్చాడని అనుకున్నాను. కానీ అతను అందుకు రాలేదు. పంచాయతీ ప్రెసిడెంట్ అవ్వడంతో అతనికి చెరువు మీద, చుట్టూ ఉన్న మా మీద హక్కు ఏర్పడింది కాబట్టి ఆ హక్కుతో అతన్ను అమలు చేయడానికి వచ్చాడు. పక్కనున్న వారితో ఈ విధంగా అంటున్నాడు, ఈ చెరువు పాడైపోతోంది, చెరువులో నీరు పాడవుతోంది, వీటిని వేలం వేయిస్తే పంచాయతీకి కొంచెం డబ్బు కూడా వస్తుంది. అంతగా అవసరం అనుకుంటే చిన్న పార్కు లాంటిది వేయించుకోవచ్చు, సర్వీ చెట్లు వేయించుకోవచ్చు, త్వరగా అక్కరకు వస్తాయి అంటూ చెప్తున్నాడు. అయితే అతన్ని ఎవరు ఆపగలరు? పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అవడంతో మా ప్రాణాలు అతని చేతుల్లోకి వెళ్ళాయి. జీవకోటిని హింసించే అధికారం అతనికి వచ్చింది. త్వరగా మా ప్రాణాలు తీసేసి తనేదో ఘనకార్యం సాధించి గ్రామస్తులకు కనబడాలనుకున్నాడు అతను. మర్నాడే వడ్రంగులను వెంటబెట్టుకుని వచ్చాడు. వాళ్ళు ముందు నా ఊడలను కోసి నా ఆధారాన్ని తప్పించారు. తరువాత నన్నే మొదట్లో కోసి చేశారు.
కుప్ప మాదిరిగా కూలిపోయాను. ప్రస్తుతం నేను ఒక మొండాన్నై ఉన్నాను. అంటే నా మొదలు మాత్రమే ఉంది. ఆ పని జరిగి 4-5 రోజులైంది. మరునాడే నన్ను సమూలంగా త్రవ్వివేస్తారు అనుకున్నా, కానీ ఎందుకనో ఆ పని జరగలేదు. సరే, విచారిస్తూ కూర్చోవడం ఎందుకులే అని చిగర్చడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ అతను నా సంగతి పట్టించుకోకపోయినా పెరిగి పెద్దదాన్ని అయ్యేదెప్పుడు? ఈ మానవులు ఎందుకింత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు? ఈ ప్రశ్నలకు పైన భగవంతుడు సమాధానం చెప్పాలి. కొన ఊపిరితో ఉన్నదానికి రంగరించి చిగర్చడానికి ప్రయత్నించడమే నా ధర్మం అనుకుంది మర్రి చెట్టు.